Hi friends, welcome to Sri SitaRama Kuteeram. So నిన్న మొన్న 3 డేస్ నుంచి మనకి వాన వస్తుందని చెప్పాం కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పి మా కామాక్షిని వదలలేదు. సో ఇవాళ కొంచెం తెరిపించింది అనమాట వాన. మా కామాక్షమ్మని వదిలాము. అసలు చూడండి ఎలా గెంతులేస్తుందో, ఫుల్ ఎంజాయ్ చేస్తుంది అనమాట. So please friends, first time చూస్తున్నట్టయితే like, share and subscribe my channel. అగ్గగ్గగ్గగ్గ చూసారా కామాక్షి మేడం గెంతులు? <laughs> కామాక్షి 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 రోడ్డు మీదకి వెళ్ళేది, ఇక్కడ రానా, రావాలి కామాక్షి. అయ్యోయ్యోయ్యోయ్యో, చిన్నగా నానా, చిన్నగా. ఏందా గెంతులు? స్వతంత్రం వచ్చేసిందండి మా కామాక్షి గారికి ఇప్పుడు పొద్దున్న పొద్దున్నే. సో గౌరమ్మ కూడా వదిలాము. అట్లానే రుద్రాన్ని కుక్కదాన్ని మాత్రం కొంచెం కట్టాము, ఎందుకంటే ఆమె కవర్లు తింటుంది ఫ్రెండ్స్. మందులు వేసినాం, అన్నీ వేసినాం, కానీ ఈ కవర్లలో అన్నీ పెట్టి పడేస్తూ ఉంటారు కదా, సో అవన్నీ తింటూ ఉంటుంది. అందుకనే ఈ మధ్య కొంచెం డయేరియా వచ్చి చూడండి ఎట్లా చూస్తుందో. నీ గురించేనా రుద్రాణి? సో అందుకని కొంచెం ఆమెను మాత్రం జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది అనమాట. ఈమె గంతులకైతే అసలు అంతు లేదు. ఏమైందిరా కామాక్షి? సతాయించకు, దాన్ని తింటుంది, నువ్వు కూడా తిను, గడ్డి తిను. అరే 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 కామాక్షి కామాక్షి బంగారాలు బార బార బార. ఏమైంది కామాక్షి? ఓమైంది మా అమ్మ బారే అమ్మ బారే. ఓయ్ దాన్ని సతాయించకు. హాయ్ హాయ్ కామాక్షి, ఇదే మాట, దాన్ని సతాయించకు పాపం. కామాక్షి చూసారా ఫ్రెండ్స్ ఎట్లా అల్లరి చేస్తుందో కామాక్షి గారు పొద్దు పొద్దున్నే. సో ఎవరు నచ్చారు ఫ్రెండ్స్ మీకు, కామాక్షినా రుద్రాణినా? మీకు ఎవరు నచ్చారో ప్లీజ్ కామెంట్ చేయండి. అసలు చూడండి అవి రెండు ఎంత బాగా ఆడుకుంటాయో. కామాక్షి గడ్డి తిను కామాక్షి, రుద్రాణి గడ్డి తింటుంది కదా. కామాక్షి బంగారం, కామాక్షి బంగారాలు.
సో ఇది ఫ్రెండ్స్ పొద్దుగాల పొద్దుగాల మా కామాక్షి, రుద్రాణి, గౌరీ గోమాతల యొక్క సంగతులు. కామాక్షి బంగారాలు, ఓ ఏదో బాగా గడ్డి తింటున్నాను ఫీలింగ్ అనమాట ఆమెకి కదా. కామాక్షి, ఓ కామాక్షి. ఇవాళ ప్రశాంతమైన బయట వాతావరణం దొరికింది కదా, ఇక అందుకని చెప్పేసి ఇక అది మన చూడని కూడా చూడదు. అదే లోపల ఉంటే అమ్మ నాకు తల నిమురు, నడుము నిమురు అని పట్టుకుంటూ ఉంటుంది. ఇప్పుడు చూడండి అసలు కనీసం పట్టించుకుంటుందేమో, అట్లుంటుంది అనమాట కామాక్షమ్మతో. సరే friends, bye. Please first time చూస్తున్నట్టు like, share and subscribe my channel. ఇలా 2 సార్లు అక్కడిక్కడ అక్కడిక్కడ గెంతిందో లేదో హాయిగా దానికి ఫ్రీ మోషన్ అయిపోయింది ఫ్రెండ్స్. మార్నింగ్ వాకింగ్ అయిపోయింది అనమాట మా కామాక్షి గారిది.